శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఒక ఫోటో మీద ఈ యొక్క యంత్రాన్ని రాసి ఆ యంత్రంలో ఆ యొక్క మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ స్త్రీ కానీ పురుషుడు కానీ వాళ్ళ పేరును రాసి మీరు ఏం చేస్తారంటే ఆ యొక్క ఫోటోని మీరు మడిచి వేసి ఒక గాజు సీసా తీసుకోండి. బయట మనకి దొరుకుతాయి అన్నమాట. ఆ గాజు సీసా కానీ లేకపోతే ఒక వాటర్ బాటిల్ తీసుకొని దాంట్లో మీరు ఆవు పాలు పోసి, పచ్చి ఆవు పాలు పోసి దాంట్లో ఈ యొక్క సీసాని పెట్టి మీరు మీ ఇంట్లో పెట్టినట్టే ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు ఎంత దూరమైనా సరే మీకోసం పరిగెత్తుకుంటూ రావడం జరిగింది. ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు ఎక్కడున్నా సరే మీకు ఫోన్ చేయడం జరిగింది. ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు ఎంత దూరం, ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు మీకు ఒక మెసేజ్ ద్వారా ఒక రెస్పాన్స్ అనేది జరగడం జరిగింది. అటువంటి పవర్ఫుల్గా ఒక వశీకరణ ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క వశీకరణ ప్రక్రియ అనేది మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు ఒక క్లారిటీని తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే మన దగ్గర చాలామంది ఈ వశీకరణ యంత్రాలని, అదేవిధంగా బ్లాక్ మ్యాజిక్ నివారణ యంత్రాలని, అదేవిధంగా ధన రాబడికి సంబంధించిన యంత్రాలని, అదేవిధంగా సర్వజన వశీకరణ యంత్రాలని, ఈ విధంగా బ్రాస్లెట్లు, స్టోన్స్, రింగ్స్ అనేక రకాలన్నీ తీసుకుంటున్నారండి. తీసుకున్న వాళ్ళు చాలామంది రిజల్ట్ బాగుంటున్నాయి గురువు గారు అని చెప్పడం చెబుతున్నారు. అలా తీసుకున్న వాళ్ళందరూ చెబుతుంటే మనం పది మందికి మంచి చేస్తున్నాం అన్న ఆలోచన అనేది వస్తుందన్నమాట. అదేవిధంగా ఎవరైతే ఈ వశీకరణలో బాగా ఇబ్బంది పడుతున్నారో, లేకపోతే ఈ బ్లాక్ మ్యాజిక్తో ఎవరైతే సతమతం అయిపోతున్నారో అటువంటి వాళ్ళు, లేకపోతే ఏదైనా సరే ఏ టు జెడ్ సమస్య మన ఈ ఛానల్ ద్వారా మీకు మేము అందిస్తున్నాను. ముందు మీరు సొంతగా చేసుకోమని మీకు చెబుతున్నాను. ఒకవేళ మీరు చేసుకున్న పక్షంలో నేనేం చేస్తున్నానంటే మీకు నా వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తున్నమాట. నా కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయితే నేను మీ పేర్ల మీద పూజ చేసి మీకు వాటిని అందిస్తున్న జరిగింది. వశీకరణ యంత్రాల తావీదులు కానీ, లేకపోతే యంత్రాలు కానీ, లేకపోతే బ్లాక్ మ్యాజిక్ నివారణకు సంబంధించినవి కానీ, ధన రాబడి కానీ, అటువంటి అన్ని బ్రాస్లెట్లు, స్టోన్స్, రింగ్స్, అదే కుబేర్ కార్డ్స్ ఇటువంటి అన్నీ పంపిస్తున్నాను అనమాట. మీకు కావాల్సిన వారు ఎవరైనా ఉంటే మా వాట్సాప్ నెంబర్ అనేది ఉంది కాబట్టి దాంట్లో మీరు కాంటాక్ట్ అయ్యి చక్కగా తీసుకోండి. మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చాలామంది చదువుతున్నారు, తీసుకున్నారు, బాగుందని అంటున్నారు. అదేవిధంగా చాలామంది సొంతంగా చేసుకుంటున్న వాళ్ళు కూడా మేము జరిగింది జరిగిందని వాళ్ళు కూడా చెబుతున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ముందు మీరు సొంతగా ప్రయత్నం చేయండి. చేసిన తర్వాత అప్పుడు నన్ను కాంటాక్ట్ అవ్వండి మీకు జరగకపోతే. అయితే ఈ యొక్క వశీకరణ, ఈ వశీకరణ యంత్రం అనేది మనం ఏ విధంగా తయారు చేయాలి, ఎట్లా తయారు చేయాలని దాని గురించి మీకు క్లారిటీని తెలియజేస్తున్నాను. మీరు ఏం చేస్తారంటే ఇది వచ్చేసి మీరు ఎప్పుడైనా ఏ రోజైనా మీరు ఈ ప్రయోగం అనేది మీరు చక్కగా చేసుకోవచ్చు అనమాట. అయితే మీరు చేసుకోవడానికి మీకు ఏమేమి కావాలంటే మీకు కావాల్సింది ఒక వశీకరణ ఫోటో కావాలంటే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన ఫోటో అనేది ఒకటి కంపల్సరీ కావాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇటువంటి రెడ్ మార్కర్ ఒకటి తీసుకోండి. ఒకటి తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇది వచ్చేసి మీరు ఉత్తరపు దిక్కున, అంటే మీ మొహం వచ్చేసి ఉత్తర వైపు కూర్చొని చేయాలి, లేదా తూర్పు వైపు కూర్చొని చేయాలి. పూజ మందిరంలో చేసుకోవచ్చు అన్నమాట. మీరు చక్కగా ఏం లేదు, మీరు ఏం చేస్తారంటే చక్కగా చెబుతున్నా మీకు, ధూపం ఇంట్లో ఇంట్లో అయినా ఇంట్లో మన దేవుని పటాల దగ్గర దీపం వెలిగించండి. దీపం వెలిగించి ధూప ధూప దీపాలన్నీ పెట్టి మనం ఏ విధంగా పూజ చేస్తాం సేమ్ అదే విధంగా చేయండి. చేసిన తర్వాత మీరు మా ఎవరినైతే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క ఫోటో అనేది ఈ విధంగా పెట్టుకోండి. ముందు వశీకరణ స్త్రీ అయితే స్త్రీ ఫోటో పెట్టుకొని, పురుషుడు అయితే పురుషుడు ఫోటో ఈ విధంగా ముందు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ యొక్క ఫోటో మీద ఇప్పుడు నేను చూపించే యంత్రం అనేది చక్కగా గీసుకోండి. ఇది ఫోటో గుర్తుపెట్టుకోండి, ఇది యంత్రానికి సంబంధించిన ఇది ఫోటో అన్నమాట. ఇప్పుడు నేను ఒక యంత్రం గీస్తాను. ఇది వచ్చేసి ఇది ఫోటో మీద గీస్తాను అన్నమాట యంత్రం. ఈ విధంగా చక్కగా చూసుకోండి. ఈ ఫోటో మీద నేను యంత్రం గీస్తున్నాను. మీరు కూడా సేమ్ ఇదే విధంగా ఫోటో మీద యంత్రం గీసుకోండి. ఈ విధంగా ఫోటో మీద యంత్రం గీయాలి. ఇది వచ్చేసి ఫోటో అన్నమాట. ఈ ఫోటో మీద యంత్రం గీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ వచ్చేసి ఓం అని రాయండి. ఇక్కడ వచ్చేసి మీరు ఓం అని రాయండి. రాసిన తర్వాత ఇక్కడ వచ్చేసి హ్రీం అంటే ఇది ఇది హ్రీం అన్నమాట. హ్రీం అని రాయండి. హ్రీం అని రాయండి. ఇక్కడ వచ్చేసి కూడా సేమ్ అదే విధంగా ఇక్కడ హ్రీం అని రాయండి అనమాట. అంటే నా చిన్న గీసాను, మీరు చక్కగా గీసుకొని సేమ్ ఇది ఇదే ఇక్కడ రాయండి హ్రీం అని చూపిస్తున్న. ఫస్ట్ వచ్చేసి ఓం, ఓం హ్రీం హ్రీం రాసామన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మధ్యలో ఇక్కడ రమ్ అని రాయండి. రమ్ అని రాయండి. ఇది వచ్చేసి మూడోది ఇక్కడ రమ్ రమ్ రాయండి. అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకున్నారో ఆ యొక్క స్త్రీ పేరు స్త్రీ పేరు రాయండి. పురుషుడు అయితే పురుషుడి పేరు రాయండి. ఇక్కడ స్త్రీ అయితే స్త్రీ పేరు రాయండి, పురుషుడు అయితే ఎవరి ఫోటో అయితే పెడుతున్నారో వాళ్ళ పేరే రాయాలన్నమాట. ఎందుకంటే వాళ్ళే కదా మన విషయం కావాల్సింది, వాళ్ళ పేరే రాయాలి. తర్వాత ఇక్కడికి వచ్చేసి మీరు స్వా స్వా అంటే ఇది. తర్వాత ఇక్కడికి వచ్చేసి హ స్వాహ ఈ విధంగా అన్నమాట. అంటే హ రాయాలన్నమాట. స్వాహ రాయాలి. ఆ విధంగా హ రాయండి ఇక్కడ. ఈ విధంగా స్వాహ రాయండి. కింద వచ్చేసి మూడో నెంబర్ రాయండి ఈ విధంగా. ఇది వచ్చేసి యంత్రం తయారైందన్నమాట. ఇది వచ్చేసి మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ ఫోటో కింద పెట్టి కింద పెట్టారు. ఆ కింద పెట్టిన దాని మీద ఈ యొక్క యంత్రం రాసేసారు. రాసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక గాజు సీసాతో ఉండే బాటిల్ అయితే బాగుండిద్ది. లేదనుకుంటే మాకు మాకు దొరకదు గురువు గారు, మేము తెచ్చుకోలేము అనుకున్నా అయితే మామూలుగా విడిగా మనం వాటర్ తాగుతాం కదా బాటిల్, ఆ వాటర్ వాటర్ బాటిల్ తెచ్చుకోండి. ఆ బాటిల్ తెచ్చుకుని దాంట్లో ఏం చేస్తారంటే ఆవు పాలు అనేవి మనకి బయట అయినా అమ్ముతారు. పాలు పా ప్యాకెట్లు అయినా ఇస్తారు, ఆవు పాలు ప్యాకెట్లు. ఆ ప్యాకెట్లు అయినా తెచ్చుకోండి. లేదనుకుంటే మీరు ఎక్కడైనా సరే ఆవులు పాలు ఇచ్చే కాడికి వెళ్ళి ఆడైనా తెచ్చుకోండి. పచ్చి పాలు తెచ్చుకోవాలన్నమాట. తెచ్చుకున్న తర్వాత ఏం చేస్తారు, ఆ బాటిల్లో ఈ ఆవు పాలు పోయండి ఆ బాటిల్లో. ఆవు పాలు పోయండి. ఎన్నో కొన్ని మీకు దొరికినాను కానీ ఆవు పాలు దాంట్లో పోసేయండి. బాటిల్ పోసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఈ మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకున్నారో ఆ ఫోటో మీద మీ యంత్రం రాశారు కదా, ఈ యొక్క యంత్రం చక్కగా ఈ విధంగా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేసి దీనికి ఏం చేస్తారు, ఒక దారం కట్టండి. ఏదో ఏదో ఒక దారం ఒక దారం కట్టేసి కట్టేసి ఆ బాటిల్లో, అంటే ఆ బాటిల్లో మీరు పాలు పోషించారు కాబట్టి ఆ బాటిల్లో ఈ యొక్క ఫోటోను లోనకి పంపించేసేయండి. లోనకి పంపించేసి దానికి చక్కగా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మీ ఇంట్లో ఎక్కడైనా సరే ఒక పక్కన మీకు ఏ డిస్టర్బెన్స్ లేకుండా మీరు ఎవరు చూడకుండా ఉండే, అంటే మీకు ఇబ్బంది లేదనుకుంటే అంత చూపించుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదనుకుంటే పక్కన పెట్టి, అంటే ఇబ్బంది ఉందనుకుంటే పక్కన పెట్టుకోవచ్చు అనమాట. అట్లా చక్కగా పక్కన పెట్టుకోండి. ఎప్పుడైతే మీరు ఈ యొక్క యంత్రం అయితే ఎవరి ఫోటో మీద రాశారో వాళ్ళంతట వాళ్ళు మీ దగ్గర కంపల్సరీ వస్తారు, వాళ్ళంతట వాళ్ళు మీతో కంపల్సరీ మాట్లాడతారు, వాళ్ళంతట వాళ్ళు మీకు దాసోహం అవుతారు. దీంట్లో ఎటువంటి అనుమానం అయితే సందేహం అయితే లేదన్నమాట. ఎందుకంటే చాలా పవర్ఫుల్ అన్నమాట. అలా ఒకవేళ వాళ్ళు వచ్చేసారు, రెండు రోజులను వచ్చేసారు, మూడు రోజులను వచ్చేసారు మీ కాడికి వచ్చేసినప్పుడు మీరు ఏం చేస్తారు, ఇప్పుడు చక్కగా ఆ యొక్క బాటిల్ తీసుకెళ్ళిపోండి. అంతే, మీకు వచ్చేసారు కాబట్టి మీరు హ్యాపీగా ఉంటారు కదా, ఇంకా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి వాళ్ళు చక్కగా ఆ బాటిల్ తీసేసారు. తీసేసి దాని మూత ఓపెన్ చేసేసి దాంట్లో ఉన్న పాలు మొత్తం తీసుకెళ్ళి పారే నీళ్ళు ఏడన్నా పోసేసి పోసేసి ఆ ఫోటో తీసేసేయండి. సరిపోయింది. ఫోటో తీసేసి వేస్తే నీళ్ళు వేసేసేయండి, లేదా వదిలేసేయండి అనమాట. ఆ విధంగా చేయండి. చేసినట్లయితే మీరు కోరుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు అనుకూలంగా మారుతారు. మీరంటే వాళ్ళు పిచ్చి ప్రేమతో మీ దగ్గర రావటం అనేది జరిగేది. చాలా పవర్ఫుల్గా టెక్నిక్ మాట ఇది. చక్కగా చేసుకోండి, రిజల్ట్ సూపర్గా ఉండిద్ది. మీకు మీరు సొంతగా చేసుకోండి అన్నమాట. ఒకవేళ మేము చేసుకోలేము గురువు గారు, మాకు అర్థం కావటం లేదంటే నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, చక్కగా మీరు నన్ను కాంటాక్ట్ అయితే మీకు వశీకరణ యంత్రాల్లో కానీ, లేకపోతే భార్య భర్తల మధ్య ప్రేమ సఖ్యత పెంచే వశీకరణ యంత్రాలు కానీ, లేకపోతే ధన రాబడి కానీ, అన్నిటికీ అన్నిటికీ యంత్ర మంత్ర తంత్ర రూపాల్లో మీ పేర్ల మీద పూజ చేసి పంపించడం అనేది జరిగింది అన్నమాట. చక్కగా నా ఫోన్ నెంబర్ ఇస్తాను. మీకు అన్ని రూపాలు అన్నీ మీకు అన్ని రకాలుగా ఈ బ్రాస్లెట్లు కావాలంటే బ్రాస్లెట్ పంపిస్తాను, లేదంటే తాయితీ యంత్రాల్లో కావాలంటే అట్లా పంపిస్తాను అన్నమాట. చక్కగా తీసుకొని మీకున్న సమస్యలన్నీ మీరు పోగొట్టుకోనమాట. అయితే ఎవరు చేసినా సరే మంచిని ఉద్దేశించి చేయండి, మంచి ఫలితాలన్నీ వస్తాయన్నమాట. అయితే ఎవరు సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.